UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Single హ్యాండెడ్గా ఇండివిజువల్గా ఒక్కరే ఇండస్ట్రీకి వచ్చి అన్ని ఎత్తుపల్లాలన్నీ చూసి ఆయన ఉన్నారు. మీకు ఒక ఫిక్స్డ్ ప్లాట్ఫామ్ ఆయన సెట్ చేస్తారు కదా. ఇప్పుడు ఆయనలాగా అంత స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం మీకు లేకపోయిందేమో కదా.
యా, బట్ దాన్ని ఏమి ఆ లెగసీని ఏం తక్కువ చేయలేదులేండి. అది దాన్ని ఇంకో వేరే పీక్ తీసుకెళ్ళలేకపోయినా అట్లీస్ట్ మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు కొంతమంది అంటారు కమ్యూనిజం అక్కర్లేదు లైఫ్లో, మన పాలిటిక్స్లో కమ్యూనిజం ఎందుకు అక్కర్లేదంటే, వెల్దీ ఫ్యామిలీస్ ఇట్లా వెళ్ళి మళ్ళీ సెకండ్ జనరేషన్ వచ్చేసరికి కొంచెం ఇట్లా వెళ్ళి థర్డ్ జనరేషన్కి వచ్చినప్పుడు ఇట్లాగ వస్తాయి. So it's self correcting. మొదట ఉన్న ఆకలి రెండో జనరేషన్కి ఉండదు. రెండో జనరేషన్ ఉన్న ఈయన చూసి నేర్చుకుని కొంతవరకు ఒక రకంగా ఎంతో కొంత కష్టపడి మెయింటైన్ చేసి దీన్ని కొంత ఇంకో లెవెల్ తీసుకెళ్ళే స్తోమత ఉంటుంది. బట్ ఈ థర్డ్ జనరేషన్ పుట్టిన వాళ్ళు కొంచెం ఇంకా ఈజీ లైఫ్.
అవును, కేక్ వాక్.
ఈయన కష్టం చూడలా, ఈ సెకండ్ జనరేషన్ వీళ్ళ కష్టం చూశారు.
అవును,
కొంతమంది వాళ్ళ నాన్న సైకిల్లో తొక్కుకుంటా వెళ్ళి నెమ్మదిగా డబ్బు సంపాదించి దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, వీళ్ళు ఇక్కడి నుంచి కొంచెం ఇక్కడికి వెళ్ళి, ఈ థర్డ్ జనరేషన్ ఈ ప్రాసెస్ అంతా చూడరు,
ఏముండదండి,
ఏం చూడరు. అందుకని it's self correcting mechanism. So very few families sustain over a period of time if you see history.
Over period. మీకు పైగా నాగేశ్వరరావు హైలీ డిసిప్లిన్ పర్సన్, మిమ్మల్ని సైకిల్ మీద వెళ్ళమనేవారంట కదా సార్ కాలేజీకి? వెళ్ళారా?
అట్లాగే మా స్కూల్కి బస్సులో అవి ఉండేవి, అట్లాగే వెళ్ళేవాళ్ళు.
ఓకే ఓకే.
మేమే ఎయిర్ కండిషన్లతో పెరగలా, లిమిటెడ్ ఫండ్స్,
లిమిటెడ్ ఫండ్స్
అసలు ఏముండేవి కాదు దాదాపు.
ఒకసారి మీకు when you look back ఆ లైఫ్ స్టైల్ ఒకసారి తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
ఏ మంచి లైఫ్ స్టైల్ అండి. I enjoyed my youth and my childhood.
Nageswararao గారిలో the best పార్ట్గా చెప్పుకోవాలి అంటే మీకు ఒక ఫాదర్గా అనండి, లేకపోతే ఒక గ్రేటెస్ట్ పర్ఫార్మర్గా స్క్రీన్ మీద, what is the best part Nageswara Rao గురించి అంటే మీరు ఇండివిజువల్గా ఏం చెప్తారు సార్?
క్యారెక్టర్ వైజ్ ఆయన పట్టుదల, ఆయన డ్రైవ్ అండి టువర్డ్స్ లైఫ్.
One word.
One word.
And drive towards whatever he does, it should be done well, and he used to put full efforts into it.
Maximum effort.
Without belief in God, without belief, ఇదే చేయటమే దైవత్వం అనుకునేవారు. చేసే పని కరెక్ట్గా చేయటమే దైవత్వం అనుకునేవారు. That is సింపుల్గా చెప్పాలంటే that drive, that will inside him to achieve, to go towards where he wants to go, ఇది సింగిల్ మైండెడ్.
సింగిల్.
పట్టుదల.
అది మీకు బాగా నచ్చిన విషయం ఆయన.
ఎవరికైనా సక్సెస్ అదే కదా.
అదే కారణం.
అదే కారణం. చదువులో కానీ, చదివితే కానీ, ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి వస్తేనే కదా ఉంటుంది, ఎఫర్ట్ పెడితేనే కదా వస్తుంది.
100%. ఆ single minded devotion.
Single minded devotion towards whatever you want to, wherever you want be.
అవును, వైజయంతి మూవీస్ ఆఫీస్లో అశ్విని దత్ గారు గోడ మీద Akkineni Nageswara Rao స్టేట్మెంట్ ఉంటుంది, దేవుడు ఎక్కడో లేడు, నువ్వు చేసే పనిలోనే ఉన్నాడు.